హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చౌటుప్పల్ మండలం ఆరేగూడెం గ్రామస్తులు డిమాండ్ చేశారు. చౌటుప్పల్ మండల పరిధిలోని దివిస్ పరిశ్రమ నుండి వెలువడే రసాయనాలతో ప్రజలు, రైతులు, మూగజీవాలు అనారోగ్యానికి గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మునుగోడు నియోజకవర్గంలో బెల్టు షాపుల నిషేధంపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కెమికల్ పరిశ్రమలపై కూడా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి తమ ప్రాణాలను కాపాడాలని వేడుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో వినతి పత్రం అందజేశారు.
స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు ఆ ప్రాంతాలకు ఓట్లకు పోయి ఇక్కడున్న గ్రామ సమస్యలు మొత్తము పట్టించుకొని ఇక్కడున్న కంపెనీలను మొత్తము ఎక్కడికక్కడ మాట్లాడి ప్రజలకు న్యాయం జరిగే పద్ధతిలో చేస్తా, ఇక ఇక్కడ కెమికల్ దివిసి యజమాన్యాన్ని నిలదీస్తా, మీకు న్యాయం జరిగే పద్ధతిలో చేస్తా అనే పద్ధతిలో చెప్పిండు. కానీ గ్రామాలలో అనేక రకంగా ఏది మన బెల్ట్ షాపుల విషయం కాడ ఆయన ఇంట్రెస్ట్ పెట్టిండు. బెల్ట్ షాపులు ఏ రకంగా కట్టుదిట్టం చేసిండో చౌటుప్పల్ మండల వ్యాప్తంగా ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలు ఎన్నికల ఎన్నికల తర్వాత లేవు. ఎన్నికలు ఎమ్మెల్యే అయినాక మూడు నెలల తర్వాత మూడు నెలల దాకా కూడా దివిసి మీద స్పందించిండు. కానీ ఎంపీ ఎలక్షన్ల కాడ రాగానే ఆటోమేటిక్గా వాయిస్ మార్చేసి దివిసి సమస్యలు ఎన్నిసార్లు కూడా ప్రజలు మొత్తం తీసుకుపోయినా కూడా స్పందించకుండా అనేక రకంగా ఆయన ఇబ్బంది పెట్టే పద్ధతిలో కూడా ఉంది. ఆ మండలానికి సంబంధించిన సమస్యలు, ఆ కెమికల్ సంబంధించిన కంపెనీలు ఎన్నిసార్లు తీసుకుపోయినా కూడా ఆ స్పందించే పరిస్థితులు కూడా లేడు. ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించాలి, అక్కడున్న ప్రజలకు న్యాయం జరిగే పద్ధతిలో పనిచేయాలని తెలియజేస్తున్నాం.
అరే దివిస్ కంపెనీకి సంబంధించినటువంటి ఆరెగూడెం రైతులు ఇవాళ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే దివిస్ కాలుష్యం కారణంగా పశువులు, మనుషులు, పంట పొలాలు విధ్వంసమైనటువంటి నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి బాధితులకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు ఈ రసాయన కంపెనీలకు సంబంధించిన విషయం కానీ మిగతా విషయాలు చాలా విషయాలు హామీ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా మా బెల్ట్ షాపులకు సంబంధించిన ఏదైతే కఠినంగా వ్యవహరిస్తుండో అదే కఠినంగా ఈ బాధితులకు సంబంధించినటువంటి కాలుష్య బాధితుల పట్ల కూడా కఠినంగా వ్యవహరించి ఈ బాధిత కుటుంబాలను, బాధిత గ్రామాలను ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం.
ఎన్నోసార్లు వస్తున్నారు ఊళ్ళకు, జనాలకు చెప్తున్నారు. కానీ దివిస్ ఫ్యాక్టరీ కాడికి వాళ్ళు పోయి వాళ్ళ ముడుపులు తీసుకొని జనాలను పట్టించుకునే ప్రసక్తి లేదు. ఇవాళ పంటలు వేస్తే రైతాంగం చాలా నష్టపోతున్నాము. ప్రతి పంట ఏ వేసినా కానీ చనిపోవడం జరుగుతుంది. పత్తి వేసినా కానీ, వరి వేసినా కానీ, మొక్కజొన్న ఏది వేసినా కానీ పంట పండే పరిస్థితులు లేవు. దాని కింద ఉన్న బావులు చాలా ఇబ్బంది. ఒక్కొక్కరు పది ఎకరాలు ఇరవై ఎకరాలు పొలం ఉన్న వాళ్ళు ఉన్నాము అక్కడ. ప్రతి ఒక్కరు కూడా ఏమి ఇబ్బంది లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఏ నష్టపరిహారం కూడా చెల్లించడం లేదు. నష్టపరిహారం అడిగితే మీ సర్పంచ్ని తీసుకురా, ఎంపీటీసీని తీసుకురా, మెంబర్లను తీసుకురా అని మాట్లాడతారు. దివిసు సుబ్బారావు గారు పోయి ప్రత్యేకంగా పోయి కలిసినా మేము కలిసినా కానీ చూద్దాం చేద్దాం అంటాడు. కానీ ఇంతవరకు ఎలాంటి నష్టపరిహారం మా ఊరికి అందించలేదు. ఏమైనా వాటర్ ఫిల్టర్ పెడతాడు, జనాలను మంచిగా ఉన్నాయని వాటర్లు పంపిస్తాడు అంతే తాగడానికి. కానీ పశువులు తాగలేక ఇబ్బంది పడి ఎప్పుడో దూపైనప్పుడు ఎండ వచ్చినప్పుడు మాత్రమే తాగుతున్నాయి ఈ వాటరు.
ఇది మా ప్రాణాలు పోయేంత వరకు మేము ఇది కొనసాగిస్తాం మేము ఇదే విధంగా.
కానీ పశువులకు వాటర్ పంపిస్తాం చెప్పిండు దివిసు యాజమాన్యం చెప్పింది. కానీ ఎలాంటి సరఫరా కూడా లేదు పశువులకు. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏమైనా వాటర్ తెచ్చి ఫిల్టర్ చేసి జనాలు మోసపిస్తున్నా అంతేగాని సీసీ రోడ్ వేస్తున్నా ఈ రోడ్ వేస్తున్నా చెప్తుండు.
సార్, ఈరోజు దివిస్ కంపెనీ నుంచి వెలువడేటువంటి వ్యర్థ రసాయనాలు, అదేవిధంగా వాయు కాలుష్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆరేగూడెం రైతులు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి ఇలా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించినాం. అనంతరం కలెక్టర్ గారు కూడా కలిసినాం. కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యారు. మేము కోరింది ఏంటంటే అక్కడ గ్రామాన్ని పరిశీలించండి, ఆ కంపెనీకి సంబంధించినటువంటి వ్యర్థ రసాయనాలు ఏ రకంగా భూమిలోకి పంపిస్తున్నాడు, ఇలా కంపెనీ ఆవరణలోనే చట్ట విరుద్ధంగా ఆయన ట్రీట్మెంట్ చేసు ప్లాంట్లు ఏర్పాటు చేసుకోకుండా ఇలా వందలాది ఫీట్ల లోతుల్లో వందల బోర్వెల్స్ వేసి ఈ కంపెనీ నుంచి వెలువడేటువంటి వ్యర్థ రసాయనాలన్నీ కూడా బోరు పొక్కలకి పంపిస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే చుట్టూతున్న భూములు మొత్తం కూడా భూగర్భ జలాలు కలుషితమైన పరిస్థితి ఉంది. దానివల్ల మూగ జీవాలు అంటే పశువులు కానీ బర్రెలు కానీ ఏవైనా సరే అవి తాగితే చనిపోతున్న పరిస్థితి ఉన్నది. వాటి నుంచి కాపాడుకోవడం కోసం రైతులు అప్పు సప్పు చేసి ప్రైవేటుగా ట్యాంకర్ల ద్వారా నీళ్లు కొనుగోలు చేసి తాపిస్తున్న పరిస్థితి ఉన్నది. మనుషులకు సంబంధించింది ఫిల్టర్ వాటర్ ఏదో గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే ఏ కంపెనీ అయినా కొంత వెల్ఫేర్ ఫండ్ అనేది ఆ ఏ ఎక్కడైతే నువ్వు కంపెనీ పెట్టినావో కంపెనీ ఉన్నటువంటి గ్రామంలో కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టాల కంపెనీ యాజమాన్యం. అది నామ్స్ నిబంధన విధ నిబంధ నిబంధన వాళ్ళ ప్రకారంగా చేస్తున్నాడు. అందులో భాగంగా ఆ ఊళ్ళో వాటర్ ఫిల్టర్ పెట్టి సీసీ రోడ్లు వేసి ఇంకేదో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నేను ఊరికి అంత చేస్తున్నా కదా అనే ఫీలింగ్స్ తోటి అక్కడ ఉన్నటువంటి చోటామోటా నాయకుల్ని ఆయన ప్రలోభం గురి చేస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకనే ఈ విషయంలో రాజకీయాలకు అతీతంగా మొన్నదాకా తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేపు ఎవరు వస్తారో తెలియదు. కానీ ఆ ఊరు వల్లకాడైతున్న పరిస్థితి ఉన్నది. నేను తెలంగాణ రైతు సంఘంగా కోరుతున్నదంటే ముందు ఆ ఊరిని కాపాడండి, ఆ ఊరిలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యాన్ని, పశు సంపద ఆరోగ్యాన్ని కాపాడండి. ఇలా మినిస్టర్గా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కానీ, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నటువంటి ఆయన కానీ తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ అధికారులకు సంబంధించిన విషయంలో కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళు క్షేత్రస్థాయిలోకి వచ్చిర్రు, వాటర్ పరిశీలించారు, ల్యాబ్ పంపించారు. ఆ టెస్టుల కోసం పంపించేటువంటి నీళ్లు ఏ రకమైనటువంటి కలుషితమైనాయి అనేది ఇప్పటిదాకా ప్రజలకి చెప్పనటువంటి పరిస్థితి. ఏ రకమైన చర్యలు తీసుకున్నారో కూడా ఇప్పటిదాకా క్లియరెన్స్ చేయలే. కలెక్టర్ గారిని కూడా కోరాం, కలెక్టర్ గారు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసేందుకు వస్తామన్నారు, ప్రజలకు కూడా న్యాయం చేస్తామనేది చెప్పారు. ఒకవేళ అది కనుక చేయకపోతే రాబోయే కాలంలో ఈ ఆరెగూడెం తదితర గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే దివీస్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరపున తెలంగాణ రైతు సంఘం ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటుంది. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు చౌటుప్పల మండలం చౌటుప్పల మండలంలో దివిస్ కంపెనీ కాలుష్యంకు వ్యతిరేకంగా చౌటుప్పల మండలంలో దాదాపు ఒక ఆరు గ్రామాలు కెమికల్ మయంగా కాలుష్యమయంగా కావడం, అక్కడున్న ఆరెగూడెం రైతులు దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆ కంపెనీ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు దాదాపు అక్కడున్న రైతులు రెండు వందల మంది రైతులు అక్కడ ఉండి ఎనిమిది వందల యాభై ఎకరాల కాస్తు చేసుకుంటూ అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. కానీ అక్కడున్న పంటలు ఏ దాదాపు దివిసి కంపెనీ ఒక మూడు వందల యాభై బోర్లు అందులో వేసి దాదాపు పద్నాలుగు వందల ఫీట్లు బోర్లు వేసి ఈ కెమికల్ వాటర్ మొత్తం అందులోకి వదలడం వల్ల అక్కడున్న చుట్టుపక్కల ఉన్న రైతులు మొత్తం అనేక రకంగా ఇబ్బంది గురి కావడం, వరిసేను పండకపోవడం, కూరగాయలు పండకపోవడం, బర్రెలు నీళ్లు తాగకపోవడం, గొర్రెలు నీళ్లు తాగకపోవడం, అసలు ఎలాంటి పంటలు పండకపోవడం, అక్కడున్న దివిసి యాజమాన్యాన్ని అక్కడ రైతాంగం మొత్తం ఎన్నిసార్లు పోయి అడిగినా కూడా అయ్యా మాకు నష్టం నష్టం జరుగుతుంది, పత్తి చేనులు అనేక రకమైన పంటలు కూడా నష్టం జరుగుతుంది అనేది కూడా అడిగితే కూడా ఎన్నిసార్లు అడిగినా కూడా అక్కడ దివీస్ యాజమాన్యం స్పందించకపోవడం, ఆ కంపెనీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకున్న పద్ధతిలో కూడా చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఉన్న రైతాంగం అనేక రకమైన రోగాలకు, కిడ్నీలు, ఊపిరితిత్తులు, కాళ్ళ నొప్పులు, కాళ్ళ మోకాళ్ళ నొప్పులు లేవకుండా అనేక రకంగా దుల్దా ఇవన్నీ వస్తే కూడా అక్కడ యజమాన్యం పట్టించుకోకపోవడం, స్పందించకపోవడం, అక్కడ రైతాంగం మొత్తం ఈరోజు కలెక్టర్ ఆఫీసు ముందు పెద్ద మొత్తంలో వంద మందితోటి రైతాంగం వచ్చి పెద్ద మొత్తం ధర్నా కూడా చేయడం జరిగింది. వాస్తవానికి అక్కడున్న రైతుల అభిప్రాయం కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. అక్కడున్న వాటరు, అక్కడున్న పత్తి చేన్లు, అక్కడున్న కూరగాయలు, అక్కడున్న వాస్తవానికి జీవ జీవ జీవజీవులు బర్రెలు గొర్రెలు కానీ చనిపోతే కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఏ ఒక్క బర్రె కనుక చనిపోతే అక్కడ ఒక అధికారి అక్కడ కంపెనీ యజమాని పంపి అక్కడ నష్టపరిహారం ఒక రైతుకే ఇచ్చి బయటికి రాకుండా అనేక రకంగా ఇబ్బంది గురి చేసే పద్ధతిలో దివీస్ యాజమాన్యం కొనసాగుతుంది. కనీసం ఇలా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పెద్ద కోటీశ్వరుడు అని చెప్పుకునే పద్ధతిలో కొనసాగుతుంది ఆ కంపెనీ. దాదాపు ఆ చౌటుప్పల్ మండల వ్యాప్తంగా కూడా విషపూరితమైన వాయువు వదిలి రాత్రి తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు అక్కడ జీవించే పద్ధతులు కూడా ప్రజలు లేరు. కొట్టుమిట్టలాడే పరిస్థితి కూడా కనపడుతుంది. కానీ అక్కడ ఉన్న స్థానిక ప్రజలు పడుతున్న బాధలను పట్టించుకోకపోగా ఏది ఏమైనా మీరు ఏం చేసుకున్న పద్ధతిలో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇది తక్షణమే దివిసి యజమాన్యం కానీ కలెక్టర్ గారు కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ స్పందించి అక్కడున్న ప్రజలకు న్యాయం చేయాలి, ఆరెగూడ ప్రజలకు న్యాయం చేయాలి, ఆ గ్రామానికి విజిట్ చేయాలనే పద్ధతిలో కూడా మేము కలెక్టర్ గారిని కలిసినాం. కలెక్టర్ గారు కూడా స్పందించి నేను కూడా గ్రామానికి విజిట్ చేస్తా, అక్కడ ఉన్న సమస్యలు పరిశీలన పరిశీలన చేస్తా, వాస్తవాలు తెలుసుకొని మీకు న్యాయం జరిగే పద్ధతిలో పనిచేస్తున్న పద్ధతిలో కూడా చెప్పడం జరిగింది. ఇది.